బయట ఫుల్గా వర్షం పడుతుంది. ఇప్పుడు chocolate వచ్చింది. chocolate సరే, పాపం దాని బాధ తీసేయమని. ఏంటి ఏం చెప్పు? ఏంటి తలుపు తీయాలా? తలుపు తీయాలా? పాపం దాని కళ్ళు ఎంత దీనంగా చూసిద్దో. ఆల్రెడీ తడిచింది కొంచెం. ఏంటి ఇదిగో chocolate. అటు వెళ్ళింది. మా ఆయనే తీయమని తలుపు, మనం ముందుకెళ్దాం.
కంకర పోస్తే రోడ్డు ఖరాబ్ అవుతుంది, డాంబర్ వేస్తే డబ్బులు దండగ అయిపోతాయని పొదుపు.
ఇటు వచ్చింది ముందుకి. ఏంటి ఆడు దొంగపిల్లి, దొంగపిల్లి పక్కన ఉన్నాడు. బయట బాగా వర్షం పడుతుంది, తీసేయమని. ఏంటి chocolate ఏం కావాలమ్మా? వెనక్కు నిన్ను పిలుస్తుందే. అగో అంకుల్ అదిగో. ఇంకా తాళం కూడా తీయలేదు, తీసేయమని. రాత్రంతా ఇక్కడే పడుకున్నా చక్క బెడ్రూమ్లో. వర్షం పడుతుంది కదా అని పడుకోబెడితే ఇప్పుడు వర్షం పడుతుంది, కొంచెం చూపోసుకుని రమ్మన్నా. తలుపు తీసాను, నేను తలుపు తీసాను కదా, వస్తుంది ఇప్పుడు కామ్కి. వస్తే కామ్ కూర్చుంటావా, పరిగెడతావా? సిడౌన్ chocolate. ససేమరా కూర్చోదు ఇప్పుడు. Happy సిడౌన్ నాన్న. అస్సలు తడుంది కదా, అస్సలు కూర్చోవు, కూర్చో.
ఆ యొక్క చర్మం లోపల ఏమేం భాగాలు ఉంటాయన్న వివరాలు చెప్తున్నారు చూడు.
వచ్చేసింది రాక్షసి, తీయడం ఆలస్యం. అరే happy happy chocolate bye, happy bye చెప్పి నాన్న. Happy cleaning process start చేసింది మేడం గారు. Chocolate bye.